అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన జీవితంలో ఎదురయ్యేటటువంటి సమస్యల నుంచి ఎలా బయటపడాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలోనూ రకరకాలైనటువంటి సమస్యలు ఉంటాయి. ఆరోగ్యపరమైన సమస్యలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, లేదా మానవ సంబంధాలకు సంబంధించినటువంటి సమస్యలు, ఇలా రకరకాలైనటువంటి సమస్యలతో మనిషి సతమతం అవుతూ ఉంటాడు. అయితే మనిషి ఈ సమస్యల్ని ముందుగానే అంచనా వేసుకోగలిగితే, గుర్తించగలిగితే చాలా వరకు సమస్యల నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల్ని తట్టుకొని నిలబడేటువంటి ఆత్మస్థైర్యం కానీ, ఆత్మవిశ్వాసం కానీ మనలో ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. సాధారణంగా మనం వీటిని నెగ్లెక్ట్ చేస్తాం, తక్కువగా అంచనా వేస్తాం, అశ్రద్ధ చేస్తాం. చూద్దాంలే, చేద్దాంలే, పర్వాలేదులే, ఇప్పటికిప్పుడు ఏమీ పెద్ద ముప్పేమీ లేదు కదా, చూద్దాం అనేటువంటి ధోరణితో మనిషి ఉంటాడు. కానీ ఏ మనిషి అయితే కొంచెం జాగ్రత్త తీసుకోగలుగుతాడో, అటువంటి సమస్యను ముందుగానే గుర్తించగలుగుతాడో, అటువంటి వాడు ఆ సమస్య వల్ల వచ్చేటటువంటి నష్టాన్ని కూడా తగ్గించుకోగలుగుతాడు, లేదా అసలు సమస్య రాకుండానే చూసుకోగలుగుతాడు. వచ్చినా సరే దానికి సంబంధించినటువంటి వనరులను సమకూర్చుకోగలుగుతాడు. కాబట్టి పెద్ద ఇబ్బంది అనేది ఉండదు. ఏంటి అసలు మామూలుగా మనం ఆలోచిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆరోగ్యపరమైన సమస్య ఉంటే అది వెంటనే వచ్చేసేటటువంటి పరిస్థితి ఉండదు. ముందుగానే చిన్నగా ఒక తలనొప్పి రావటం, లేదా శరీరం అలసటగా ఉండటం, ఎక్కువ విశ్రాంతి కోరుకోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దాన్ని మనం ఎప్పుడైతే ముందుగానే గమనించగలిగామో ఆ పెద్ద సమస్య నుంచి మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. వెంటనే డాక్టర్ని సంప్రదించడం, లేదా ఎందుకు అలసట కలుగుతుందో ఆ అలసటకి సంబంధించిన కారణాలను గుర్తించడం, వెంటనే దానికి తగినటువంటి ఆ చర్యలు తీసుకోగలిగితే ఆ సమస్య నుంచి బయటపడగలుగుతాం. ఉదాహరణకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా మనం చూస్తే మనకు వచ్చేటటువంటి ఆదాయానికి మనం ఖర్చు చేస్తున్నటువంటి ఖర్చుకి మధ్యన వ్యత్యాసం కనిపించినప్పుడు, లేదా ఖర్చులు పెరిగిపోతున్నప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, లేదా తాత్కాలికంగా మనకి ఆదాయాన్ని ఇచ్చేటటువంటి ఏదైనా వనరులు మనం వెతుక్కోగలగాల, మార్గాలను అన్వేషించుకోగలగాల అనేది ప్రయత్నం చేస్తే ఖర్చులను కూడా మనం మీట్ అవ్వగలుగుతాం. ఆర్థికంగా కృంగిపోయేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. మానవ సంబంధాల విషయంలో కూడా ఎదుటి వ్యక్తి మనతో మాట్లాడేటువంటి తీరు కానీ, మనతో ప్రవర్తించేటటువంటి తీరు కానీ, అతని యాటిట్యూడ్ కానీ కొంచెం మనం గమనించగలిగితే ఖచ్చితంగా మనం కొద్ది జాగ్రత్తగా ఉండటానికి, ఆ సంబంధాన్ని నిలబెట్టుకోవడానికి కానీ, లేకపోతే గొడవ దాకా రాకుండా ముందుగానే మనం నిరోధించుకోవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఏదైనా సరే సమస్య ముందుగా మనం గమనించగలిగి, ఆ గమనించగలిగినటువంటి సమస్యను విశ్లేషించుకోగలిగి, అప్పుడు దానికి అనుగుణంగా మనం కనుక స్పందించగలిగితే చాలా సమస్యల నుంచి మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అశ్రద్ధ అనేది చాలా ప్రమాదకరమైనటువంటి అవలక్షణం. ఎట్టి పరిస్థితుల్లోనూ దేన్ని కూడా అశ్రద్ధ చేయకండి, దానికి తగినటువంటి నిర్ణయాలు తీసుకోండి. మీరు గనక ఇది సరిగా గమనించి దాన్ని విశ్లేషించుకోకుండా పర్వాలేదులే, ఏదో అద్భుతాలు జరిగిపోతాయిలే, అంత ఇబ్బంది ఏమి ఉండదులే, నష్టమే ఉండదులే అని గనక మనం గనక అశ్రద్ధగా ఉంటే మాత్రం ఆ సమస్య జటిలమైపోతుంది. ఆ సమస్య నుంచి సరిగా మనం బయటపడటానికి అవకాశాలు అనేవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఓపిక ఉండాలి. ఆ ఓపిక కూడా కొంచెం పరిమితి అనేది ఉండాలి. వెంట వెంటనే వచ్చినటువంటి సమస్యను పరిష్కరించుకోవటానికి అవసరమైనటువంటి మార్గాలను అన్వేషించుకొని ఆ సమస్యని తగ్గించుకోవడానికి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటి ఆ చర్యలు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మన సమస్య నుంచి బయటపడగలుగుతాం. ఆత్మ పరిశీలన చేసుకోవాలి మనిషి. ఏంటి వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. నా ఆర్థిక పరిస్థితి ఇది, నా ఆదాయం ఇది, నేను ఇలా కనుక ఖర్చు పెట్టుకుంటూ పోతే ఇబ్బందులు ఎదురవుతాయి, భవిష్యత్తులో చాలా నష్టపోతాను అనేటువంటిది మనం గమనించినప్పుడే దానికి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలో, ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు ఏంటి, ఖర్చులను తగ్గించుకునేటువంటి మార్గాలు ఏంటి అన్నది మనం అన్వేషించుకోవాల్సిందే. అప్పుడు మాత్రమే మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు, వస్తుంది అనేటువంటి సూచన కనుక మనం గమనించినప్పుడు, లేదా ఎవరైనా వ్యక్తులు మన దగ్గర ఇదివరకు ఉన్నటువంటి దానికి ఇప్పుడు ఉన్నటువంటి దానికి వాళ్ళలో వ్యత్యాసం మనకు కనిపించినప్పుడు, వాళ్ళ ప్రవర్తనలో కానీ, వాళ్ళ మాట తీరులో కానీ, వాళ్ళు చేసేటటువంటి పనిలో కానీ మనకు వ్యత్యాసం కనిపిస్తే వెంటనే మనం దాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. ఎప్పుడు కూడా సమస్యల్ని భయపడుతూ గనక ముందుకెళ్తే దానికి పరిష్కార మార్గాలు దొరకవు. సమస్య గురించి భయపడిపోవడం కాకుండా ఆ సమస్యని బాధ్యతగా తీసుకుని ఎలా మనం బయటపడాలని కనుక ఆలోచన చేస్తే మాత్రం ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడతాం. ఏ మనిషికైనా సమస్య అంటే భయం ఉంటుంది. భయంతో పాటు బాధ్యతను యాడ్ చేయండి, తెలివితేటలని, విజ్ఞతని యాడ్ చేయండి, సలహాలు తీసుకోండి. చాలామంది మనం అనుకుంటాం మన సమస్య ఎవరికైనా చెప్తే వాళ్ళు తక్కువగా తీసుకుంటారేమో అని. తక్కువగా తీసుకోవడం, లేదా నిన్ను ఏదో కించపరిచి చూడటమో, అవమానించపరిచి చూడటం, లేదా మనం వాళ్ళ దగ్గర ఎందుకు దొరికిపోవటం అనేది కాకుండా, ఇప్పుడు ఎవరికీ తెలియదు కదా, ఇప్పుడు ఎందుకు అనవసరంగా చెప్పుకోవడం అని కూడా చాలామంది దాచుకుంటారు లోపల. ఆరోగ్యపరమైనవి కూడా చెప్పరు, కుటుంబంలో ఎవరికి చెప్పరు, వాళ్ళే బాధపడతారు, ఏదో ట్యాబ్లెట్ వేసుకుంటారు అనుకో. తర్వాత మీదకి వచ్చేసిన తర్వాత మనం చేయగలిగింది ఏమి ఉండదు. అలాగే ఆర్థికపరమైన సమస్యల విషయం కూడా, నా పరిస్థితి ఎలా ఉంది, నా ఖర్చులు ఎలా ఉన్నాయి, నా ఆదాయాలు ఎలా ఉన్నాయి, ఏం చేస్తే బాగుంటుందని ఆత్మీయుల్ని, శ్రేయోభిలాషుల్ని అడగడంలో తప్పేం లేదు. తప్పుగా తీసుకోరు ఎవరు కూడా, సలహాలు తీసుకోండి. అలాగే మన గత అనుభవం కూడా చెప్తూ ఉంటుంది.
ఏం చేస్తే ఏం జరిగిందో, ఎటువంటి ఖర్చు చేస్తే ఏం జరిగిందో, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే ఏమొచ్చిందో, ఎవరితో ఏం మాట్లాడితే ఏం తక్కువ వచ్చిందో మన అనుభవం కూడా మనకు చెప్తుంది. అందుకని పెద్దల సూచనలు, సలహాలు, మన అనుభవాల్ని అన్నిటిని ఉపయోగించుకుని ఆత్మపరిశీలన చేసుకొని జాగ్రత్తగా గమనించిన దాన్ని ఏ రకంగా విశ్లేషించుకోవాలి, ఈ సమస్య పరిష్కారానికి ఏ రకంగా ఆలోచన చేయాలి, వెంటనే మనం దానికి ఏ స్పందన, ఏ చర్య చేయాలి, ఏ యాక్షన్ తీసుకుంటే కనుక మనం దీని నుంచి బయటపడగలుగుతాం అనేది ఆలోచించుకోగలిగితే చాలా వరకు సమస్యల నుంచి బయటపడగలుగుతాం. అశ్రద్ధ అనేది చాలా పెద్ద అవలక్షణం, అది మనం ముంచేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సమస్యలకు భయపడకండి, బాధ్యత తీసుకోండి, చక్కగా విశ్లేషణ చేసుకొని చక్కటి చర్యలు మొదలుపెట్టేయండి. ఈవేళ నుంచే ఏం చేస్తే మనం బయటపడతాం, ఈ ఆరోగ్యాన్ని ఎలాగ కుదుటపరుచుకోవాలి, ఈ ఆర్థిక సమస్యని ఏ రకంగా మనం పరిష్కరించుకోగలగాలి, లేదా ఈ మానవ సంబంధాలని, కుటుంబంలో ఉన్నటువంటి ఈ దారుణమైనటువంటి వాతావరణం ఏదైతే ఉందో దీన్ని ఏ రకంగా మనం సఖ్యత తెచ్చుకోగలగాలి, ఎవరు తగ్గాలి, ఏం చేయాలి, ఇవన్నీ కనుక మనం అనుకోగలిగితే చక్కటి కుటుంబ వాతావరణం ఉంటుంది, స్నేహితులు కూడా చక్కగా ఉంటారు. సమాజం ఎప్పుడైతే మనకు కావాల్సినట్టుగా మనం మలుచుకునేటువంటి ప్రయత్నం, ఆ మలుచుకునే ప్రయత్నంలో నువ్వు మారేటటువంటి ప్రయత్నం కనుక చేయగలిగితే అంత చక్కగా సవ్యంగా ఉంటుంది. ఏ సమస్య కూడా నిన్ను బాధించదు, ఇబ్బంది పెట్టదు, అది జటిలం అవ్వదు అనే విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.